4th April రోజున state government GO number 21 issue చేసింది. GO number 21 permanent direct recruitment గురించి గైడ్ లైన్స్ ఉంది. మేము 20-25 ఇయర్స్ నుంచి ఆల్ 12 యూనివర్సిటీస్ తెలంగాణలో close to 1200 contract teachers ఉన్నాము. 12 ఇయర్స్ నుంచి మేము రిప్రజెంట్ చేస్తున్నాం, మాకు రెగ్యులరైజ్ చేయండి. ఈ ప్రభుత్వం కూడా మేము చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా ఇష్యూస్ పట్టించుకోకుండా వీళ్ళు ఇలా రిక్రూట్మెంట్ చేయడానికి వీలు లేదు. మరీ మరీ రిప్రజెంటేషన్స్ తర్వాత ఇచ్చిన తర్వాత కూడా ఇలాంటి జియో ఇష్యూ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. మేము ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సార్తో ఒకటే కోరుకుంటున్నాము, ఫస్ట్ అందరూ కాంట్రాక్ట్ టీచర్స్కి రెగ్యులరైజ్ చేసిన తర్వాతనే మీరు రిక్రూట్మెంట్కి వెళ్ళాలి. మేము రిక్రూట్మెంట్కి వ్యతిరేకం అస్సలు లేదు, కానీ కాంట్రాక్ట్ టీచర్స్ ఇష్యూస్ రిజాల్వ్ చేసే ముందు రిక్రూట్మెంట్ చేయడం చాలా మాతో అన్యాయం అవుతుంది. కాబట్టి మేము ఆనరబుల్ చీఫ్ మినిస్టర్తో ఇదే ఒకటే కోరుకుంటున్నాం, మా సర్వీసెస్కి రెగ్యులరైజ్ చేయండి. అది జరిగే వరకు మేము మా ప్రొటెస్ట్ చేయడానికి మా ముందు ఇంకేం మార్గం లేదు కాబట్టి మేము ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది.